nigha news కి స్వాగతం. నర్సీపట్నం ప్రభుత్వ ఆసుపత్రికి ఎన్టీపీసీ అందించిన ఆధునిక అంబులెన్స్ ను మంగళవారం గౌరవ శాసనసభ స్పీకర్ అయ్యన్నపాత్రుడు, జిల్లా కలెక్టర్ విజయకృష్ణన్, స్పీకర్ సతీమణి చింతకాయల పద్మావతి కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆసుపత్రి అభివృద్ధి కమిటీ సమీక్ష సమావేశం నిర్వహించగా స్పీకర్ ప్రసంగిస్తూ ఆసుపత్రిలో గతంలో కంటే ఇప్పుడు ఎనభై శాతం మెరుగుదల కనిపిస్తోందని, మిగిలిన ఇరవై శాతం కూడా పూర్తిగా మెరుగుపరిచి ఆసుపత్రికి మంచి పేరు తీసుకురావాలని సూచించారు. క్లీనింగ్ పట్ల తృప్తికరణ లేకపోవడం గమనించారన్నారు. అయితే మిగిలిన అంశాల్లో మార్పు స్పష్టంగా కనిపిస్తోందని చెప్పారు. హాస్పిటల్కి కావాల్సిన అవసరాలను డాక్టర్లను అడిగి తెలుసుకున్నారు.
అందరికీ నమస్కారం అండి. మరి ఈరోజు మన నర్సీపట్నం ఏరియా హాస్పిటల్ తాలూకు డెవలప్మెంట్ కమిటీ మీటింగ్ ఇలా ఏర్పాటు చేసుకున్నాం. ఇది ఇది తరచూ మనం రెండు మూడు నెలలకు ఒకసారి చేస్తూ ఉంటాం. అలాగే ఈ మీటింగ్లో కూడా ఈ మీటింగ్లో ఉద్దేశం ఏంటంటే మాకు ఏంటంటే గతంలో ఏ నిర్ణయం తీసుకున్నాం, దాన్ని ఎంతవరకు కంప్లీట్ చేస్తాం, ఒకవేళ అవ్వకపోతే కారణాలు ఏంటి, ఇవన్నీ ఒక రివ్యూ చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. ఇది ఇవాళ కలెక్టర్ గారు కూడా స్వయంగా మేడం గారు వచ్చారు, చాలా సంతోషం. అయితే నాకు నా అబ్జర్వేషన్లో అంటే గవర్నమెంట్ డాక్టర్లు ఇచ్చిన రిపోర్టే కాదు, నేను కూడా పర్సనల్గా ఇక్కడ ఉన్న పరి పరిస్థితులు రిపోర్ట్ తెప్పించుకుంటూ ఉంటాను. నేను ఎవరికి తెలియదు, అది కొంతమంది కుర్రాళ్ళు పంపించుకొని పేషెంట్ అడిగి తెలుసుకుంటున్నాను. నాకు తెలిసి గతం కంటే ఒక ఎయిటీ పర్సెంట్ వరకు సాటిస్ఫాక్షన్గా ఉంది నాకు. ఇంకా ట్వంటీ పర్సెంట్ కరెక్ట్గా ఉంటానని చెప్పి మళ్ళీ ఛాన్స్ ఇచ్చాం, అబ్జర్వ్ చేద్దాం. సెక్యూరిటీ రెండు నాకు డిసాటిస్ఫాక్షన్ ఏంటంటే క్లీనింగ్ అండ్ సెక్యూరిటీ, ఆ రెండు కూడా కంప్లీట్ చేయడం రివైజ్ చేయడం కోసం నేను ప్రయత్నం చేస్తాను. రెండు చిన్న చిన్నవి ఉన్నాయి. ఆపరేషన్ పురుగు పురుగు పోసి దగ్గర హాట్ వాటర్ అని, డెలివరీస్ అయితే దగ్గర హాట్ వాటర్ ఉంటారు. పూర్వం మరి పెద్దలు ఆగేసేవారు విలేజ్లో హాట్ వాటర్ మిషన్లు కొనడానికి. తర్వాత
స్కిన్
స్కిన్ డ్రాఫ్టింగ్ అని కొన్ని చిన్న చిన్న ఐటమ్స్ ఉన్నాయి, అవి కూడా తెప్పించమన్నాను, అది ఉపయోగపడుతుంది పేషెంట్కి. సెంట్రల్ ఆక్సిజన్, మనకు సెంట్రల్ ఆక్సిజన్ లేదు, ఎప్పటికప్పుడు ఆక్సిజన్ పెడతారు. అలాగే సెంట్రల్ ఆక్సిజన్ పెట్టేసి పెట్టేస్తే ప్రతి బెడ్కి వెళ్తుంది పేషెంట్ బెడ్, అన్ని బెడ్లు కాదు, I I IC దగ్గర. అది కూడా నాలుగు లక్షల రూపాయలు అవుద్ది అన్నారు. నాలుగు లక్షల రూపాయలతో ఒక పదిహేను రోజుల్లో ఫిక్స్ చేసేయమని చెప్పాను. పదిహేను రోజుల తర్వాత నేను మళ్ళీ ఓపెన్ చేస్తాను. దానికి కావాల్సిన డబ్బులు కూడా మన దగ్గర ఉన్నాయి, ఇచ్చేద్దాం. అదొకటి. తర్వాత ఏమో ఇప్పుడే మా నాయుడు గారు వచ్చారు, వీళ్ళు ఏ కంట్రోల్ చేస్తుంటారు.
ఇక్కడ బిల్డింగు అక్కడ లీకేజీలు, అక్కడక్కడ సున్నం అది డ్యామేజ్ అయ్యి కన్- చూశాను నేను. సంక్రాంతి నాటికి మొత్తం హాస్పిటల్ అంతా లీకేజీలు ఉండాలని వీలు లేదు. డ్రైనేజీ సిస్టమ్, వర్షం పడినా వెళ్ళిపోవాలా వాటర్ బయటికి, మొత్తం చేయాలా. దానికి ఎంతకైంది పర్లేదు చేయమని చెప్పాను. సంక్రాంతి కల్లా వాస్ గతంలో మన హాస్పిటల్కి మూడు అవార్డులు నాలుగు అవార్డులు వచ్చాయి సెంట్రల్ గవర్నమెంట్. అప్పుడు నేను ఉన్నప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ అవార్డు ఇచ్చింది మనకి, మళ్ళీ మధ్యలో రాలే. మళ్ళీ అవార్డులు రావాలి ఆ హాస్పిటల్కి. దానికి అందరం కలిసి, నేను ఒకటి చేస్తే అవ్వదు, డాక్టర్స్ కానీ మేనేజ్మెంట్ వాళ్ళు అందరూ కలిసి చేయాలా, ప్రజలు కూడా సహకరించాలని చెప్పి కోరుకుంటూ, అలాగే ఈవేళ అంబులెన్స్ ఎన్టీపీసీ ఇంత చెప్పాను చెప్పాను ఎన్టీ ఎన్టీపీసీ వాళ్ళు అడిగాం, నర్సీపట్నం ఒక అంబులెన్స్ కావాలండి, కొంచెం ఇబ్బందిగా ఉందంటే ముప్పై ఐదు లక్షల రూపాయలతో ఒక అంబులెన్స్ ఇచ్చారు. ఇవాళ లేటెస్ట్ మోడల్ ఎక్విప్మెంట్, ఆక్సిజన్ అన్నీ దాంట్లో ఉంటాయి. కానీ ఇవాళ ఓపెన్ చేసాం. తర్వాత మనకు ఇంకో అంబులెన్స్ ఉంది, అది కూడా ఎవరు ఇచ్చారంటే గత సత్యవతి గారని ఎంపీ గారు, అనకాపల్లి ఎంపీ చేశారు కదా, అప్పుడు ఆవిడకి ఫోన్ చేశాను నేను. మన పార్టీ కాదు ఆవిడ, పార్టీ కాకపోయినా అమ్మ ఫోన్ చేస్తే చాలా గౌరవం ఇచ్చింది నాకు. ఇచ్చి ఒక ఆవిడ ఒక వ్యాన్ ఇచ్చింది. ఇప్పుడున్న రెండు ఉన్నాయి ఇక్కడ. మూడోది ఏమో ఇంకోటి ఉంది, అది సుబ్బరామరెడ్డి గారు ఎంపీగా ఉన్నప్పుడు అడిగాను నేను, ఇంటికి వెళ్ళి అడిగాను విశాఖపట్నం, అతను ఒకటి ఇచ్చాడు. అది కొంచెం రిపేర్ ఉంటే పంపించాం. ఎన్ని రోజులు వస్తుందమ్మా?
పదిహేను ఇరవై రోజుల్లో వస్తుంది.
ఇరవై కాదు పదిహేను, పదిహేను ఇరవై కాదు పదిహేను రోజులు వస్తుంది.
పదిహేను రోజులు పదిహేను.
ఆ మూడు అంబులెన్స్లు మనకు ఉంటాయి. అవి కాకుండా మనకి ఉన్నాయి గవర్నమెంట్ ఏవి
వన్ జీరో ఎయిట్ ఎనిమిది ఉన్నాయి సార్.
వన్ జీరో ఎయిట్ ఎనిమిది ఉన్నాయి. అవన్నీ విలేజ్ సర్వీస్ చేస్తుంటాయి. ఓన్లీ హాస్పిటల్ కోసం మూడు అంబులెన్స్ ప్రస్తుతం మనకు ఉన్నాయి. అంచేత మెల్లిమెల్లిగా నేను మొదటి నుంచి తెలిసి నాకు హాస్పిటల్ అంటే మంచి ఇంట్రెస్ట్, పది మందికి ఉపయోగం. నాకు శక్తి ఉన్నంత వరకు, నాకు అవకాశం వరకు, నా ఫ్రెండ్స్ ఉన్నారు, మంచి ఎంపీలు ఉన్నారు, నాకు మంచి ఇండస్ట్రీస్ ఫ్రెండ్స్ ఉన్నారు. వాళ్ళందరినీ అడిగి ఫండ్స్ తీసుకొచ్చి దీనికి కావాల్సిన డెవలప్ చేయడం కోసం నేను సాయశక్తితో కృషి చేస్తాను. అలాగే డాక్టర్సు, సూపరింటెండెంట్ గారు, మా కమిటీ మెంబర్లు అందరూ కూడా సహకరించి, ఎందుకంటే మన పుణ్య కార్యక్రమం ఉండదు. ఎన్ని భో వెయ్యి మంది భోజనాలు పెట్టు, నీకు పుణ్యం రాదు. ఇటువంటి కార్యక్రమాలు చేయడం వల్ల పుణ్యం వస్తుంది, మన కుటుంబంగా హ్యాపీగా ఉంటాయి. కాబట్టి ఈ కార్యక్రమాలు అందరూ కూడా మనస్ఫూర్తిగా పనిచేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం కోసం అందరూ సహకరించమని చెప్పి మీ ద్వారా కోరుకుంటున్నాను.